ప్రభు మెచ్చుకొనువాడు యోగ్యుడు. ఎవరు యోగ్యులు? ఎవరికి వారే నేను యోగ్యుణ్ణి, నేను యోగ్యురాల్ని, నా సేవ యోగ్యమైంది, నా పరిచర్య యోగ్యమైంది, నేను వాయించేది యోగ్యమైంది అనుకుంటున్నావు. నీవు యోగ్యుడు అనుకుంటున్నావు. కానీ ఎవరినైతే ఆయన మెచ్చుకుంటాడో, ఎవరి పరిచర్యని మెచ్చుకుంటాడో, ఎవరి పాటను మెచ్చుకుంటాడో, ఎవరి పరిచర్యని మెచ్చుకుంటాడో, ఎవరి విశ్వాస జీవితాన్ని నా దేవుడు మెచ్చుకుంటాడో, ఎవరు తమ పాప విషయమై పశ్చాత్తాపడతారో వారిని మెచ్చుకుంటాడో వారే యోగ్యులు. తన దుష్టత్వాన్ని విడిచిపెట్టిన విషయములో యోబుని మెచ్చుకున్నాడు. దేవునికి ఇచ్చిన విషయములో పేద విధవరాల్ని మెచ్చుకున్నాడు, ఆమె యోగ్యురాలు. విశ్వాస విషయములో శతాధిపతిని మెచ్చుకున్నాడు, ఆయన యోగ్యుడు. నీవు నేను యోగ్యులం అనుకుంటున్నావు. నీ యోగ్యత నా యోగ్యత ప్రభు చూడాలి, ఆయన మెచ్చుకోవాలి, ఆయన నీ పాటను మెచ్చుకోవాలి, ఆయన నీ భక్తిని మెచ్చుకోవాలి. అప్పుడే నీవు యోగ్యుడవు. దేవుని దృష్టిలో సరైన యోగ్యుడవై యోగ్యమైన సేవ, యోగ్యమైన పరిచర్య, యోగ్యమైన విశ్వాస జీవితం అనేకులకి మాదిరిగా దేవుడు నిన్ను నిలబెడతాడు.